Adani మీద అమెరికా కోర్టు మోపిన అభియోగాలు, అందులో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కూడా అందులో మెన్షన్ చేసినటువంటి ఆరోపణలు, దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఆ మొత్తం ఎపిసోడ్ ఏం జరిగింది, ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు అంటూ వాళ్ళు రిలీజ్ చేసిన ప్రకటనలో గత చంద్రబాబు అనాలోచిత విధానాలతో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాల వల్ల విద్యుత్ సరఫరా ధర యూనిట్కు 5 రూపాయల 10 పైసలకు చేరింది. ఇది డిస్కంలపై తీవ్ర భారం పడడానికి దారితీసింది. దీనివల్ల ప్రభుత్వంపై రాయితీ భారం కూడా పెరిగింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు 10,000 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా సోలార్ పార్కులను అభివృద్ధి చేయాలని 2020లో ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ క్రమంలో 2020 నవంబర్లో 6,400 మెగావాట్ల సామర్థ్యంతో సౌర విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు AP green energy corporation limited టెండర్లు పిలిచింది. యూనిట్ 2 రూపాయల 49 పైసల నుంచి 2 రూపాయల 58 పైసల చొప్పున సరఫరా చేసేందుకు ముందుకొస్తూ 24 బిడ్లు దాఖలయ్యాయి. అయితే న్యాయపరమైన సమస్యలు ఉత్పన్నమవడం వల్ల ఆ టెండర్ ప్రక్రియ రద్దయింది. అంతర్రాష్ట్ర విద్యుత్ సరఫరా ఛార్జీలు మినహాయించి యూనిట్కు 2 రూపాయల 49 చొప్పున 2 రూపాయల 49 పైసలు చొప్పున విద్యుత్తును సరఫరా చేస్తామంటూ సెకీ ప్రతిపాదించింది. కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ పర్యవేక్షణలో ఏర్పాటైన ప్రభుత్వ రంగ సంస్థే ఈ సెకీ. 2019 జూన్ 25న నిర్వహించిన టెండర్ల ద్వారా ఏర్పాటైన సౌర విద్యుత్ కేంద్రాల నుంచి సెకీ అనేది విద్యుత్ కొనుగోలు చేస్తుంది. ఈ నేపథ్యంలో యూనిట్ 2 రూపాయల 49 పైసల చొప్పున 7,000 మెగావాట్ల విద్యుత్తును 25 సంవత్సరాల పాటు సరఫరా చేసేలా సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇందులో 2024-25లో 3,000, 25-26లో 3,000, 26-27లో 1,000 మెగావాట్లను అంతర్రాష్ట్ర విద్యుత్ సరఫరా ఛార్జీలను మినహాయించుకొని సరఫరా చేయడానికి సెకీ అంగీకరించింది. ఈ ఒప్పందాన్ని 2021 నవంబర్ 11న ఏపీఈఆర్సీ ఆమోదించింది. ఆ తర్వాత 2021 డిసెంబర్ 1న విద్యుత్ కొనుగోలుకు సెకీతో డిస్కంలు ఒప్పందం చేసుకున్నాయి. సెకీతో ఒప్పందం వల్ల రాష్ట్రానికి అత్యంత చౌకగా విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఏటా 3,700 కోట్ల మేర ఆదా అవుతుంది. 25 సంవత్సరాల పాటు ఈ ఒప్పందం అమల్లో ఉండడం వల్ల రాష్ట్ర ఖజానాకు భారీగా ఆదా అవుతుంది.
సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మొత్తం ఎపిసోడ్ మీద అసలు ఆ సెక్యూర్ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ మీద విడుదల చేసినటువంటి ఒక ప్రకటన.